అంతర్జాతీయ మాదకద్రవ్య వ్యతిరేక దినోత్సవ సన్నాహాలలో భాగంగా భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ మరియు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు నాషా ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమాన్ని పెద్దకడబూరు మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు విద్యార్థులకు మాదకద్రవ్యాలను సేవించడం వల్ల కలిగే అనర్ధాలు మరియు వాటికి దూరంగా ఉండుటకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను, చట్టాలు, శిక్షలు గురించి Kosigi prohibition and excise inspector Bhargav Reddy గారు విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కోసిగి ప్రొహిబిషన్ ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్లు బి కార్తీక్ సాగర్, నాగేంద్ర మరియు కానిస్టేబుల్స్ మునిరంగడు, భరత్, తిక్కయ్య, పెద్ద కడుబూరు జెపీహెచ్ స్కూల్ ప్రిన్సిపల్ గారు మరియు ఉపాధ్యాయ ఉపాధ్యాయునులు పాల్గొన్నారు.
అది హిందీ ఉందా మీకు సబ్జెక్ట్ ఉందా లేదా? హిందీలో నష అంటే మత్తు అని. నషా ముక్త్ భారత్ అంటే భారతదేశాన్ని మత్తు నుంచి కాపాడాలా అని. అర్థమైందా? అది మన ప్రధానమంత్రి గారు, మన ప్రధానమంత్రి ఎవరు భారతదేశానికి? నరేంద్ర మోడీ గారు భారతదేశం అంతటా కూడా మొన్న యోగా అనేది చేసినారా? అదేవిధంగా ఈ మత్తు పదార్థాలు అనేటటువంటివి యూత్ వాడకూడదు అనే ఒక ఉద్దేశంతోన వాళ్ళకు తెలియజేస్తే, యూత్ అంటే ఎవరు? పిల్లలు. పిల్లలు, యువత. యువత అంటే ఏ ఏజ్ వాళ్ళను యూత్ అంటారు? ఎయిటీన్ ప్లస్ అని అనుకోనికి లేదు. మీరు నెక్స్ట్ ఇంటర్కి పోతారు కదా, ఆ సంవత్సరం నుంచి నువ్వు చెప్పినట్లు ఎయిటీన్ నైన్టీన్ అంతవరకు యూత్ అనుకోవచ్చు. ఓకేనా? నూనూగు మీసాలు వచ్చే వయసు అన్నమాట. సైన్స్లో చదువుకుంటారా? సైన్స్ టీచర్ చెప్పారా? నూనూగు మీ మీసాల నూతన యవ్వనము దశ అని ఒకటి ఉంటుంది అనమాట. బాగా గుర్తు. వాణి ఇక్కడ చూస్తే ఈ ఫోటో ఇతందేనా అని కూడా నువ్వు నమ్మలేవు, అవునా కాదా? జరగనా? చూడండి, అర్థమైందా? వాళ్ళ ఆయన ఉన్నట్టున్నాడు కదా. Correct correct. Next sir ఇంకొకటి లేదా ఈ పేజ్? Right, okay, right. ఇప్పుడు దాని కింద అది పెట్టండి సార్. ఇప్పుడు డ్రగ్స్ అనేది పౌడర్ రూపంలో ఉంటుంది, ఇంజెక్షన్ రూపంలో ఉంటుంది అని మనం చదువు ఇందాక చెప్పారు కదా. చూడండి, ఒక చోట ఏం చేస్తున్నారంటే ఆ పేపర్లో ఆ గంజాయి అని ఇందాక మన పిల్లోడు చెప్పాడు కదా, అటువంటి దాన్ని ఆ ఆకు ఉంటుంది, ఆ ఆకు ఎండబెట్టిన తర్వాత దాన్ని కొద్దిగా పేపర్లో పెట్టి అట్లా యూజ్ చేస్తారు. ఇంకొకటి ఇన్హీలింగ్ అంటే ముక్కుతో పీల్చుకుంటారు, సినిమాలలో చూపిస్తుంటారు కదా, ఇట్లా పెట్టి చేతి మీద ఇట్లా ఏదో పౌడర్ వేసుకొని పీల్చుతుంటారు అట్లా.
మూడోది ఇంజెక్షన్ రూపంలో తీసుకునేది అనేది మూడో రకమైనటువంటి డ్రగ్. ఓకేనా? మూడు రూపాలలో తీసుకుంటా ఉంటారు. ఇప్పుడు కొన్ని కొత్త కొత్త రకాల డ్రగ్స్ కూడా వచ్చినాయి. అవి స్టాంప్ లాగా కూడా ఉంటాయంట. మనం లెటర్ మీద అంటిస్తామే అట్లాంటి స్టాంప్స్. అవి విదేశాలలో ఉన్నాయి, కొన్ని కొన్ని ఢిల్లీ అట్లాంటి ప్రాంతాల్లో వస్తున్నాయి. కాబట్టి మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు ఉన్నత చదువులకు పోయినప్పుడు మాత్రం చెడు సావాసాలు చేయొద్దండి. ఎవడైనా డ్రగ్ ఒకడు వా యూజ్ చేస్తున్నాడంటే వాడికి దూరంగా ఉండేదానికే మనం ప్రయత్నం చేయాలి. అర్థమవుతుందా? రైట్.